ఆరెంజ్ ఉంది, ఇది సీతాఫలం ఉంది, కివి ఉంది, సపోటా ఉంది.
మెల్టింగ్ స్పాట్ అంట. ఇదో ఇక్కడ ఈ ఐస్ క్రీము అక్కడికక్కడ తయారు చేసి ఇస్తారు.
అక్కడ మాత్రం తీసేస్తున్నారు. చెప్తాను సీతాఫలం చెప్తా
అదే దీని capacity. Watermelon, orange, banana, custard apple,
bye. ఎక్కువ సీతాఫలం దేదోనా? సీతాఫలం
sapota, strawberry, mulberry. Mulberry బాగుందంట, బాగుందంట.
మల్బరీ, మల్బరీ దేదోనా?
చాక్లెట్, చాక్లెట్ అదో
అలా ఏసీ వేసి అది గడ్డకట్టేస్తుంది. లోపల ఐస్ వేస్తారు.
ఫ్రీజర్. ఓకే, దీన్ని ఎట్ట తీస్తారు
ఇది మెషిన్ వచ్చింది కదా, నార్మల్గా కూడా ఉన్నాయి కదా ఐస్ వేసేది. అవును,
ఇప్పుడు? దీన్ని బయటకు ఎట్ట తీస్తారు? బయటకు ఎట్ట తీస్తారు?
ఏదండి ఇలా చెక్కుతారు, చాప్ తోటి చెక్కితే అలా పొడి కింద పడిపోతుంది అన్నమాట.
అరే
ఇది ఇలా గడ్డ కింద లైట్ గడ్డ అవుతుంది కదా, ఇలా పెట్టేటప్పుడు ఇలా పీసుల కింద రోల్స్ లాగా.
రోల్స్ మనకంటే ముందు ఐసీకరణ జరుగుతుంది, శీతలీకరణ.
అవునండి, అవును, ఐసీ గారు. అవునండి, శీతలీకరణ
అదో ఏదో పిండి పిండుతున్నాడు.
అటు నుంచి చేస్తే బాగా వస్తుంది.
స్ట్రాబెర్రీ, చాక్లెట్, ఇంకోటి ఏంటి?
మల్బరీ,
మల్బరీ.
మంది చాక్లెట్. ఇది
చాక్లెట్.
ఇది ఫ్రీజరు. ఈ ఫ్రీజర్లోంచి అది గడ్డగట్టి తద్వారా అది ఒక ఐస్ క్రీమ్ లాగా తయారవుద్ది. అవి ఇస్తాడు. అది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి.
చల్లగా.
ఇప్పుడు వేస్తాడు చూడు ఆ కప్పులో. రెండు వేరు వేరు ఐస్ క్రీమ్లు ఇవి. ఓరి, ఇది మల్బరియా. ఇప్పుడు చాక్లెట్ వస్తాయి. Variety ice cream.
Chocolate ice cream ready. Chocolate noodles లాగా ఉంది.
తిను,
లేదా?
ఎలా ఉంది?
Chocolate with ice
Yeah.
ఓకే, ఎంత ఇది? How much?